నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నాను, బెయిల్ మీద బయటకు వచ్చి ఎలాగో పడే శిక్షే కదా, ఇంకో తప్పు చేస్తే ఇంతకు మించి నాకేం శిక్ష పడుతుంది అని రాక్షసులుగా ఉన్మాదులుగా మారి ప్రవర్తిస్తున్న కొందరి గురించి. అలాంటి ఒక ఉన్మాదే రియాజ్. విధి నిర్వహణలో ఉన్న రక్షక భటుణ్ణి అత్యంత రాక్షసంగా పొడిచి చంపాడు హంతకుడు రియాజ్. ఇలాంటి వాళ్ళు సమాజంలో జైల్లో ఉండడానికి ఎలాంటి అర్హత లేని వాళ్ళు. ఇలాంటి వాళ్ళను వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. శాంతి భద్రతల విషయంలో పోలీసుల ప్రాణాలకి రక్షణ కరువైన దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. నిజంగా ఇది ఒక తీవ్ర విచారకరం. పాత నేరస్తుణ్ణి విచారించేందుకు తీసుకువెళ్తుండగా శుక్రవారం నడి రోడ్డుపై విధి నిర్వహణలో ఉన్న కానిస్టేబుల్ ప్రమోద్ను కత్తితో పొడిచి చంపాడు. ఆ ఈ చంపడమే కాదు, ఈ చర్య ద్వారా రాష్ట్ర పోలీసు యంత్రాంగానికి సవాల్ విసిరాడు. ఇది కూడా ఎక్కడో అడవి ప్రాంతంలోనో లేక మారుమూల పల్లెలోనో చోటు చేసుకుంది అంటే అక్కడ ఎవ్వరు ఉండరు కాబట్టి ఆ ఘాతుకానికి వడిగట్టాడు అనుకోవచ్చు. కానీ ఇది జరిగింది నిజామాబాద్ మహానగరంలోని నడి రోడ్డుపై. ఇంతటి దారుణం చోటు చేసుకుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనత స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఆ నిందితుడికి మారణాయుధాలు ఎలా లభ్యమయ్యాయి? అంతకుముందు ఇంకా ఎంతమందిని ఈ విధంగా చంపాడు? వెలుగులోకి రాని కేసులు ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇవన్నీ కూడా మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంతటి క్రూరమైన మనస్తత్వం కలిగిన హంతకులను రాష్ట్ర పోలీసు యంత్రాంగం స్పందించి, ఆల్రెడీ సజ్జనర్ గారు వచ్చిండ్రు, ఎన్కౌంటర్ చేసి పడేయాలి. ఓటు బ్యాంకు రాజకీయాలకు ప్రాధాన్యం ఇస్తూ హంతకులకు మద్దతిస్తే సమాజంలో శాంతి భద్రతలకు మరింత విఘాతం కలుగుతుంది. ప్రజల భద్రత అయోమయంలో పడుతుంది. విధి నిర్వహణలో ఉన్న ఒక యువ కానిస్టేబుల్ ప్రమోద్ను చంపడమే కాకుండా మరో ఎస్ఐని కూడా చంపేందుకు ప్రయత్నం చేసిన రియాజ్ను ఇప్పటికీ పట్టుకోకపోవడం ఆందోళన కలిగిస్తుంది. దీనికంతటికీ రాష్ట్ర ప్రభుత్వపు ఓటు బ్యాంక్ కారణమనే భావనలో తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. ఘటన జరిగి ఇంత సమయం గడిచినా కూడా రియాజ్ను పట్టుకోకపోవడం, ఎన్కౌంటర్ చేయకపోవడం అనేది ఆ రాజకీయ నాయకుల ఓటు బ్యాంకు పరాకాష్ఠగా భావించాలా అనే భావన మొదలైంది. రోడ్డుపై పిల్లి చనిపోతానో లేక కుక్క చనిపోతానో స్పందించే జంతు ప్రేమికులు ఉన్నారు. కానీ విధి నిర్వహణలో అత్యుత్తమ కర్తవ్యం నిర్వహిస్తున్న ఒక కానిస్టేబుల్ హత్యకు గురైతే స్పందించేందుకు మనసు రాకపోవడం విచిత్రం. అటు ఉద్యోగ సంఘాలు కానీ, ఇటు తోటి పోలీసు సంఘాలు కానీ, మానవ హక్కులు కానీ స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. చేతిలో మారణ ఆయుధాలు ధరించి తిరుగుతున్న వ్యక్తికి ఉగ్రవాదిని మించిన క్రూరమైన మనస్తత్వం ఉందనే విషయం ప్రతి ఒక్కరూ గ్రహించాలి. హంతకుడి కులము లేక మతము చూసి భయపడకుండా జరిగిన దుర్మార్గాన్ని ముక్త కంఠంతో ఖండించాలి. ఇక జరిగిన దారుణానికి జవాబు చెప్పాలి, బాధితులకు బాసటగా నిలవాలి. అదే మన మానవ ధర్మం.
ప్రాణాలకు తెగించి కర్తవ్య నిష్ఠ నిర్వహిస్తున్న ప్రమోద్ పోలీసు యంత్రాంగానికి నిజంగా ఆదర్శం. నేరస్తులను పట్టుకోవడంలో ప్రమోద్ చేసిన సాహస చర్య పోలీసులందరికీ మార్గదర్శకం. ఇక విధి నిర్వహణలో ప్రమోద్ను అత్యంత క్రూరంగా హతమార్చాడు. ఆ ఆ కుటుంబానికి ధైర్యం ప్రసాదించాలని భగవంతుని కోరుకోవడం తప్ప ఏం చేయలేం. ఒక నరహంతకుడి చేతిలో హత్యకు గురైన ప్రమోద్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ కుటుంబానికి ఆర్థిక చేయూతనించ ఇవ్వాలి. అలాగే ప్రమోద్ పిల్లల చదువు బాధ్యతలు చూసుకోవాలి. అలాగే ఆ కుటుంబంలో వాళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలి. ఇది ఆ ప్రభుత్వ కనీస బాధ్యత. ఇక ఖచ్చితంగా ఉగ్రవాద మనస్తత్వం కలిగిన నరహంతకుడు రియాజ్ని మాత్రం ఎన్కౌంటర్ చేయాల్సిందే. ఫైనల్ గా విధి నిర్వహణలో ప్రాణాలకు తెగించి పోరాడిన ప్రమోద్ ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆర్ వాయిస్ తరపున, ఆర్ వాయిస్ ప్రేక్షకుల తరపున ప్రమోద్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోవడంతో పాటు వారి కుటుంబానికి ఆ దేవుడు ఆ ధైర్యం ఇవ్వాలని, ఈ పరిస్థితుల నుంచి అధిగమించేంత శక్తినివ్వాలని, ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, మళ్ళీ చెప్తున్నాం, R voice, R voice political ఇవి రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని అందిస్తుంది. ఒక్క సబ్స్క్రిప్షన్ ప్లీజ్ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సహాయం చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.